అందరికీ నమస్కారం. ఈరోజు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఓవిపేట నందు రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా తలపెట్టినటువంటి తల్లిదండ్రులు ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశం అనేది నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అందరికీ నమస్కారం తెలియజేస్తూ, దీని యొక్క ముఖ్య ఉద్దేశం విద్యార్థి యొక్క అభివృద్ధిలో తల్లిదండ్రులు సమాజము ఖచ్చితంగా భాగస్వామ్యం కావాలి. అటువంటి తల్లిదండ్రులు వచ్చి ఉపాధ్యాయులతో వాళ్ళు విద్యార్థులు లేదా పిల్లల యొక్క బాగోగులను కనుక తెలియజేసినట్లయితే సమాజం యొక్క తోడ్పాటుతో విద్యార్థులు ఉన్నత స్థాయికి చెందడానికి అనేకమైనటువంటి అవకాశాలు ఉన్నాయని గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వారి యొక్క ఉద్దేశంతో ఈ కార్యక్రమం అనేది జరపబడుతుంది. ఈ కార్యక్రమానికి మా పాఠశాల విద్యార్థిని విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు మరియు పెద్దలు హాజరవడం జరిగింది. ఇంకా కార్యక్రమంలో ప్రస్తుతం మొదటగా ఉపాధ్యాయులతో తల్లిదండ్రుల యొక్క చర్చ జరుగుతుంది. తర్వాత తల్లిదండ్రుల యొక్క ఆటల పోటీలు, ఆ తర్వాత ఫోటోషూటు, ఆ తర్వాత కార్యక్రమంలో అందరం ఈ విద్యార్థుల యొక్క భవిష్యత్తు కోసం చర్చించడం, గత ఎస్ఎంసి సమావేశంలో తీసుకున్నటువంటి చర్చించిన అంశాలు ఎంతవరకు ముందుకు సాగాయి, ప్రగతి నివేదిక అనేది చర్చించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం ఒంటి గంటతో పూర్తయి ప్రతి ఒక్క విద్యార్థికి కూడా వాళ్ళ తల్లి సహాయంతో మొక్కల్ని అందించడం జరుగుతుంది. ఆ మొక్కల్ని కూడా విద్యార్థులు వాళ్ళ ఇంటి దగ్గర పెంచుకొని గ్రీన్ పాస్పోర్ట్ ఉన్నటువంటి విద్యార్థిగా వాళ్ళు ఒక విద్యార్థి ఒక మొక్క తల్లి పేరుతో నాటి దాన్ని పూర్తి స్థాయిలో పెరిగేటటువంటి బాధ్యత విద్యార్థికి అప్పచెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి విద్యార్థి కి అవసరమైనటువంటి అన్ని వస్తువులు, అంటే సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర కానీ, తల్లికి వందనం కార్యక్రమం ద్వారా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి వాళ్ళ తల్లి అకౌంట్లో అమౌంట్ జమ చేయడం కానీ జరిగింది. ఈ విషయాలన్నీ కూడా పిల్లల యొక్క అభివృద్ధి కోసం మాత్రమే ప్రభుత్వం తీసుకున్న.
గవర్నమెంట్ ఆదేశాల మేరకు ఈరోజు మన జెడ్పిహెచ్ఎస్ హై స్కూల్లో మా మెగా పేరెంట్ మీటింగ్ అనేది జరుగుతుంది. మన హెచ్ఎం గారి ఆధ్వర్యంలో చాలా మంచి కార్యక్రమం మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ప్రవేశపెట్టడం అనేది జరిగింది. ఈ కార్యక్రమంలో పేరెంట్స్, పిల్లల యొక్క తల్లిదండ్రులు, అలాగే ఉపాధ్యాయులు, అలాగే మిగతా సిబ్బంది అందరము పార్టిసిపేషన్ చేస్తున్నాం. అలాగే ఈరోజు పిల్లలు తాలూగా ఉన్నది అలాగే చదువు విషయాల గురించి పేరెంట్స్ కూడా వచ్చి ఇక్కడ తెలియపరచాలి. ఎలా చదువుతున్నారు ఏంటనే దీనిపైన పేరెంట్స్ వచ్చి ఇక్కడ చెప్పడం అనేది జరుగుతుంది. అలాగే ఈ స్కూల్లో ప్రతి ఒక్క విద్యార్థి చాలా మంచి స్కూల్ ఇది. చాలా మంచిగా ఇక్కడ శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. ఉపాధ్యాయులు అందరూ చాలా మంచిగా పిల్లల్ని ఉన్నతమైన స్థాయిలోన తీర్చిదిద్దుతున్నారు. మంచి మంచి ఇక్కడ ఫస్ట్ క్లాసులు అనేవి వస్తున్నాయి. టెన్త్లో అయితేనేమి అలాగే మంచిగా చదువుకుంటున్నారు పిల్లలందరూ.
కనుక పిల్లలందరూ మంచిగా చదువుకొని మంచి ఉన్నతమైన స్థాయికి ఎదగాలని నేను కోరుకుంటూ, అలాగే మన పాఠశాల తరపున నేను తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.